నేడు ప్రపంచ జంతు సంరక్షణ దినోత్సవం. ప్రకృతి సౌందర్యంలో భాగమైన జంతువుల జీవితాలను కాపాడటానికి, మానవులతో సామరస్యాన్ని పెంచడానికి ఈ దినోత్సవాన్ని నిర్వహించుంటాం. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రపంచ జంతు సంరక్షణ దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ నాలుగున జరుపుకుంటారు. జంతు పరిరక్షకుడిగా పేరుగాంచిన సెయింట్ ఫ్రాన్సిస్ జన్మదినం సందర్భంగా ఈ దినోత్సవం నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇటలీలోని ఫ్లోరెన్స్లో జీవ వైవిధ్య చర్చల సమావేశంలో ఈ రోజు ప్రారంభమైంది. అంతరించిపోతున్న జంతు జాతులను కాపాడటం, జంతువుల పట్ల మానవులు సానుకూల వైఖరి పెంపొందించడం ప్రధాన లక్ష్యాలు. కాగా ఈ ఏడాది జంతు సంరక్షణ దినోత్సవాన్ని save animals save the planet అనే ఇతివృత్తంతో జరుపుకుంటున్నాం. ఈ దినోత్సవ ప్రధాన ఉద్దేశం జంతు సంరక్షణ ప్రమాణాలను మెరుగుపరచడం, వ్యక్తులు, సమూహాలు, సంస్థల సహాయంతో జంతువులను రక్షించడం. జంతు ప్రేమికుల రోజుగా కూడా ఈ రోజును పిలుస్తారు. అమానుష చర్యలు, కుక్కలు, పిల్లుల పట్ల క్రూరత్వాల నిర్మూలనకు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. విపత్తుల సమయంలో జంతువుల పట్ల కరుణ, ప్రేమ, అవగాహన పెంచడం కూడా దీని ముఖ్య లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు జీవ వైవిధ్య గొప్పతనాన్ని గుర్తు చేస్తూ జంతువుల రక్షణకు అవకాశం కల్పిస్తుంది. కాగా జంతు సంరక్షణ కోసం అనేక చట్టాలు అమల్లో ఉన్నాయి. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో బ్రిటన్లో క్రూరత్వ నిరోధ చట్టం తీసుకురాగా ఇది ప్రపంచంలో మొదటిది. భారత్లో పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి జంతు క్రూరత్వ నిరోధ చట్టం అమలవుతోంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో బ్రిటన్ ప్రభుత్వం జంతు సంరక్షణ సలహా సమితి ఏర్పాటు చేసింది. తర్వాత ఆ సమితి ఫామ్ జంతు సంరక్షణ మండలిగా మారింది. రెండు వేల ఆరులో బ్రిటన్లో జంతు సంరక్షణ చట్టం అమల్లోకొచ్చింది. అంతరించిపోతున్న జంతు జాతుల పరిరక్షణ, వృద్ధి, జంతువుల హక్కులను కాపాడటం ఈ చట్టాల ముఖ్య లక్ష్యాలు. కాగా భారత్లో జంతు సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులుల సంరక్షణ కోసం ప్రాజెక్టు టైగర్ను తీసుకొచ్చింది. మరోవైపు ప్రపంచంలోని పశువుల్లో డెబ్బై ఐదు శాతం భారత్లోనే ఉన్నాయి. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ను integrated development of wild life హ్యాబిటాట్స్లో ఏకీకృతం చేసి ఆర్థిక సహాయం పెంచారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలను కేటాయించారు. రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా పశువుల సంరక్షణను ప్రోత్సహిస్తూ మూడు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయల లైవ్ స్టాక్ హెల్త్ ప్రోగ్రాంలో వ్యాక్సినేషన్, మొబైల్ వెట్ యూనిట్లు అందిస్తున్నారు. జంతు సంరక్షణ బోర్డ్ ఆఫ్ ఇండియా మొదలైన సంస్థల ద్వారా కుక్కల కోసం పదిహేను నుండి ఇరవై ఏడు లక్షలు షెల్టర్ సహాయం, twenty four by seven help లైన్లు, స్టెరిలైజేషన్ కార్యక్రమాలు అమలు చేస్తూ జంతు హక్కులను బలోపేతం చేస్తున్నారు. ఈ చర్యలు జంతు జీవితాలను కాపాడుతూ పర్యావరణ సమతుల్యతను కాపాడుతున్నాయి. జంతు సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. అవగాహన పెంచుకుని జంతువులను కాపాడుకుందాం. Bureau report, Doordarshan news.